TODAY TELANGANA news ఛానల్కి స్వాగతం. నా పేరు స్వాతి. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి వుట్కూరి నరేందర్ రెడ్డిపై వస్తున్న ఆరోపణలను PDSU రాష్ట్ర అధ్యక్షుడు ఎర్రోళ్ల మల్లేశం శుక్రవారం ఆయన PDSU జిల్లా కార్యాలయంలో మాట్లాడుతూ విద్యా సంస్థల్లో ఎంతో మంది నిరుపేద విద్యార్థులకు స్కూలు ఫీజుల్లో రాయితీలు, టాలెంట్ ఉండి ఫీజులు కట్టలేని విద్యార్థులకు ఉచితంగా విద్యను అందించారన్నారు. ఓటమి భయంతో బ్యాలెట్ పేపర్లలోని అభ్యర్థులు అందరూ ఒకవైపే నరేందర్ రెడ్డిపై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. డబ్బు, పలుకుబడి కోసం నరేందర్ రెడ్డి రాజకీయాల్లోకి రాలేదని, పట్టభద్రుల సమస్యల పరిష్కారం కోసం వస్తున్నారని ఎర్రోళ్ల మల్లేశం స్పష్టం చేశారు. ఈ నెల 27వ తేదీన జరిగే పట్టభద్రుల ఎన్నికల్లో క్రమ సంఖ్య 2లో నరేందర్ రెడ్డికి మొదటి ప్రధాన ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ మీడియా సమావేశంలో సతీష్ కుమార్ రాష్ట్ర కార్యదర్శి వట్లూరి సతీష్ కుమార్, జిల్లా కార్యదర్శి గోనె రాజ్ కుమార్, ప్రచార కార్యదర్శి ఒద్దిరాల అభిలాష్, కార్యవర్గ సభ్యులు కల్లెపల్లి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎర్రోళ్ల మల్లేశం, PDSU మాజీ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల కాంగ్రెస్ అభ్యర్థి ఊట్కూరి నరేందర్ రెడ్డి గారి పైన కొంతమంది విష ప్రచారం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. ఎందుకోసం అంటే ఈరోజు బైలెట్ పేపర్లో ఉన్నటువంటి వ్యక్తులంతా ఒక సైడ్ అయిపోయారు, నరేందర్ రెడ్డి గారు ఒక సైడ్ అయిపోయారు. ఈరోజు వాళ్ళు ఓడిపోతున్నామనే ఒక భ్రమణ, ఓడిపోతున్నామనే భయంలో ఉండి నరేందర్ రెడ్డి గారి పైన విష ప్రచారం చేస్తున్నారు. కానీ నరేందర్ రెడ్డి గారు స్థాపించినటువంటి ఆల్ఫోర్స్ విద్యా సంస్థలలో ఎంతోమందికి ఫీజులలో రాయితీలు ఇస్తున్నారు. టాలెంట్ ఉండి కూడా చదువుకోలేని నిరుపేద విద్యార్థులకు ఉచిత విద్య కూడా అందిస్తున్నాడు. కానీ ఇవేవి వాళ్ళు పరిగణలోకి తీసుకోకుండా నరేందర్ రెడ్డి గారిని బదనాం చేయాలనే ఒకే ఒక కారణంతో ఇటువంటి విష ప్రచారం చేస్తున్నారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు స్థాపించేదానికంటే ముందు కూడా కరీంనగర్లో ఎన్ని విద్యా సంస్థలు ఉన్నాయి, తర్వాత కూడా ఎన్నో విద్యా సంస్థలు వచ్చినాయి. కానీ అవన్నీ కాలగర్భంలో కలిసిపోయినాయి. కానీ ఇప్పటికి కూడా గత 35 సంవత్సరాల నుంచి ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు ఇంత నాణ్యమైన విద్యని అందించి నడుస్తున్నాయంటే దాన్ని మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పటికి కూడా ఈరోజు కూడా ఆల్ఫోర్స్ విద్యా సంస్థలలో సీటు దొరకాలంటే ఎంతో నాణ్యమైన విద్యార్థులకు మాత్రమే సీట్లు దొరుకుతున్నాయి. అంటే అందులో ఎంత మంచి విద్య, నాణ్యమైన విద్యను అందిస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించాలి. మరొక విషయం ఏంటంటే నరేందర్ రెడ్డి గారు రాజకీయంలో రావడానికి పేరు కోసమో, ప్రతిష్ట కోసమో, డబ్బు కోసమో కాదు, నాణ్యమైన విద్య విద్యార్థులకు అందించడము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టభద్రులు, నిరుద్యోగులకు కూడా సరైన న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాజకీయాలకు రావడం జరిగింది. అందుకోసమే ఈ నెల 27వ తారీఖు నాడు, ఫిబ్రవరి 27వ తారీఖు నాడు జరుగుతున్నటువంటి ఎలక్షన్లలో అందరూ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులు అందరూ సీరియల్ నంబర్ 2లో ఉన్నటువంటి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి 1వ నంబరు రాసి నరేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము.